Praise the lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము ఎనిమిదో వచనం. అందుకు నేను, ప్రభువా, నీవెవడవని అడిగినప్పుడు ఆయన, నేను నీవు హింసించుచున్న నజరేయుడగు యేసునని నాతో చెప్పెను. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామంలో శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ, మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, మీ బంధుమిత్రాదుల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నా. నేను మీ సహోదరుని బ్రదర్ సంతోష్ని. ప్రభు కృపను బట్టి Gideon Mission Church అనేటువంటి చర్చ్ను ఇరవై సంవత్సరాల క్రితం ఆరంభించడానికి ప్రభు సాయం చేశాడు. అంతేకాకుండా గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ అనేటువంటి జిఎఫ్ఐ అనేటువంటి సహవాసాన్ని ఆరంభించడానికి ప్రభు సాయం చేశాడు. ప్రభు ఇప్పటివరకు నడిపించాడు, ఇక ముందు కూడా నడిపిస్తాడని నేను భావిస్తున్నాను. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. నా ముప్పై సంవత్సరాల సేవా జీవితంలో నేను చెప్పగలిగిన ఒక మాట, he so faithful. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడుగు తండ్రి. ఆయన ఎంతైనా ఎంతైనా he's a loving God and faithful God and merciful God. కాబట్టి అటువంటి దేవుణ్ణి సేవించడానికి దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని బిడ్డలుగా కొనసాగడానికి, లోకంలోంచి వేరుపరచబడిన వారంగా, ప్రత్యేకించబడిన వారంగా ఉండి రక్షణ పొంది రక్షణ ఆనందాన్ని అనుభవిస్తూ రక్షణ నిశ్చయిత కలిగి ముందుకు సాగడానికి ప్రభు సాయం చేస్తున్నాడు. అందును బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఈ కార్యక్రమం చూడడానికి మీ అమూల్యమైన సమయం కేటాయించినందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని విందాం, మనల్ని మనం సిద్ధపరచుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమంలో ముందుకు సాగుదాం. పరిశుద్ధమైన మా దేవ, మహోన్నతుడా, మహాగణుడా, మీకు వందనాలు చేస్తున్నా.
SHANTHI TVలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమాన్ని బట్టి మీకు స్తోత్రం, స్తుతులు చెల్లిస్తూ, ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి మా ప్రియుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. మా ప్రియ సహోదరి సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి సమస్యలు ఏమైనా సరే ఈ ఉదయకాలము మీ కృపాసనం దగ్గరికి తీసుకొని వస్తున్నాం. తద్వారా ఆ సమస్యల నుంచి వారు విముక్తులని యేసునామములో విశ్వసించి ప్రకటిస్తున్నాం. తండ్రి, మీకు వందనాలు చేస్తున్నాం. మాకు ఇచ్చిన మంచి దినము కొరకై మీకు వందనాలు చేస్తున్నాం. ఈ మంచి ఛానల్, మంచి ప్రోగ్రాం కొరకై మీకు వందనం చేస్తూ ఈ సమయంలో మీరు మాతో మాట్లాడండి ప్రభువా. మీ మెల్లని చల్లని స్వరాన్ని మీరు మాకు వినిపించండి. నిలబడేటువంటి మీ దాసుడు బలహీనుడు, కానీ నువ్వు యాకోబు యొక్క బలిష్ఠుడివి నాయన. కనుక ఈ సమయంలో మీ యొక్క స్వరాన్ని, మానవ స్వరాన్ని మరుగు చేసి మీ యొక్క స్వరాన్ని మాత్రం మేము ఆత్మలో వినగలుగుతూ సాయించండి. తద్వారా ఆత్మీయ క్షేమాభివృద్ధిని పొందుకొని ఉజ్జీవాన్ని పొందుకొని ముందుకు సాగుతూ సాయం చేయమని అనుకుంటున్నాం. దేవా, అనారోగ్యంగా ఉన్నట్టు మా ప్రియుల కొరకు మీ సన్నిధానానికి వస్తున్నాం. గత దినాల్లోనైనా యాక్సిడెంట్ జరిగి నైన్ స్టిచెస్ పడినటువంటి మీ దాసులు, రామగుండంలో తెలంగాణలో పరిచర్య చేస్తున్న మీ దాసులు పాస్టర్ దేవ వరకుమార్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారిని మీరు దర్శించండి, సంపూర్ణమైన స్వస్థతను మీరు అనుగ్రహించమని అనుకుంటున్నాను. అంతేకాకుండా నాయన తెలంగాణ రాష్ట్రంలోని పెద్దపల్లిలో పరిచర్య చేస్తున్న మీ దాసులు పెద్దలు పాస్టర్ పేతురయ్య గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీ దాసుని మీరు దర్శించండి. ఆ కాలు యొక్క బొబ్బలు, గాయాలు మీరు మాన్పండి. షుగర్ నార్మల్ చేయండి. మీ దాసుని శరీరంలో అద్భుత కార్యము జరిగించమని అడుగుతున్నాం ప్రభువా. తండ్రి, మీకు వందనం చేస్తున్నాం. ఈ సమయంలో మా ప్రియ సహోదరుడు కృపా బ్రదర్ కొరకు, వారి సతీమణి సహోదరి భారతి కొరకు ప్రార్థన చేస్తున్నాం. చెన్నై హాస్పిటల్లో ఉంటుండగా యేసునామములో మీరు దర్శించి స్వస్థపరచమని అడుగుతున్నాం ప్రభువా. అన్కాన్షియస్నెస్ నుంచి, ఆ కోమాలోంచి మీరు బయటికి తీసుకున్నాడు, అద్భుతం జరిగించండి. తనను మీరు బలమైన సాక్షిగా మీరు వాడుకోమని అడుగుతున్నాం ప్రభువా. ఇలా రకరకాల సమస్యలతో ఉన్నట్టు మా ప్రియుల కొరకు మీ సన్నిధానానికి వస్తున్నాం. యేసు నామములో అద్భుతములు మీరు జరిగించండి ప్రభువా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడివి నాయన. సమయంలో మీ నామాన్ని స్తుతిస్తున్నాం ప్రభువా. ఇక్కడ పలకబడుతున్న ప్రతి మాట మీ ప్రజలకు ఆత్మీయ క్షేమాన్ని కలుగు చేయగలుగుతూ సాయం చేయమని అడుగుకుంటూ SHANTHI TV బృందం అంతటిని మీ చేతిలో సమర్పిస్తూ, దీని చైర్మన్ గారు అయినటువంటి మీ దాసులు శోభన్ సార్ గారి కొరకు, వారి కుటుంబం కొరకే మీకు వందనం చేస్తూ, సకల ఘనత మహిమ ప్రభావాలు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసునామములోనే ప్రార్థించడుగుతున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ మరొక పర్యాయము ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడిచ్చిన మంచి అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. నా రెండు నంబర్స్, రెండు WhatsApp numbers, email I D, He must increase అనేటువంటి ఫేస్బుక్ ఐడి, సంతోష్ నెల్లూరు అనేటువంటి ఐడికి మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించవచ్చు. యూట్యూబ్లో కామెంట్ సెక్షన్లో మీరు దయచేసి మీ ప్రేయర్ రిక్వెస్ట్లు కానీ, మీ యొక్క కామెంట్స్ కానీ, మీ సలహా సూచనలు కానీ పంపించాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్నటి ఎపిసోడ్లో ఎలా ప్రార్థించాలి, how we have to pray, ఎలా ప్రార్థించాలి తెలియకపోతే అది ఎలా తెలుస్తుంది అని మన వాక్యం ద్వారా, వాక్యంలో దేవుడు బయలుపరిచాడు. ఇలా ప్రార్థన చేస్తే నేను ఆలకిస్తాను అని అక్షరార్థంగా అలాగే లేకపోయినప్పటికీ దేవుడు ఆలకించినటువంటి ప్రార్థనలు ఎలా జరిగాయి అనే దాన్ని మనం ధ్యానిస్తే మనకు అర్థమవుతుంది. ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు నీ యొద్దకు వస్తున్నారు. ప్రార్థన ఆలకించే ప్రభువు దగ్గరికి ప్రజలందరూ వస్తారు, వేల కొలదిగా వస్తారు. వారికి వేరే ఆధారం లేదు, వేరే దిక్కు లేదు. ప్రభువే మన దిక్కు, ప్రభువే మన ఆధారం, ప్రభువే మన గతి, ప్రభువే మన ఆశ్రయం. మనకు వేరొక ఆధారం లేదు. నీకంటే నాకు క్షేమాధారం ఏదీ లేదు. మన క్షేమాధారం ప్రభువే. మనకు క్షేమము, క్షేమాన్ని విస్తరింపజేసినవాడు. కాబట్టి మన ప్రార్థన ఆయన ఆలకిస్తాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ ఎలా ప్రార్థించాలి? ఒకటి, ఆయన నామంలో ప్రార్థించాలి. We to pray in the name of Jesus. ఇలా చెప్పినప్పుడు కొంతమంది క్యాథలిక్ సోదరులు సెయింట్స్కి ప్రార్థన చేస్తుంటారు, పరిశుద్ధులకు ప్రార్థన చేస్తుంటారు. అటువంటి ప్రార్థనలు ఎక్కడ బైబిల్లో లేవు. పరిశుద్ధులు ప్రార్థన చేయాలి కానీ పరిశుద్ధులకు మనం ప్రార్థన చేయకూడదు. They are not the mediators. నరునికిని దేవునికిని మధ్యవర్తి ఒకడే. చాలామంది ఉన్నారని కాదు, యేసు ప్రభుతో పాటు చాలామంది ఉన్నారని కాదు. There is only one mediator between God and man. Not Saint Mary's, not Saint Teresa, or not saints some so and so కాదు. Saint Paulo, Saint Thomas, Saint Peter వీళ్ళెవరు కాదు. యేసు మాత్రం. He is the only mediator because he is sitting in the right side of the Father and interceding for us. ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని విజ్ఞాపన చేస్తున్నాడు కనుక he is the only mediator. కానీ పాస్టర్లమైన మేము, దేవుని సేవకులమైన మేము, we are not mediators. We don't want to take the position of Jesus.
మేము మధ్యవర్తులమమ్మా అని చెప్తున్నారు. No, that's wrong. We are just like you. Pastors are like believers, pastors are like church members. కాకపోతే వాళ్ళు ప్రీచింగ్ చేస్తున్నారు అంతవరకే. కొత్త నిబంధనలో ప్రతి వ్యక్తి అభిషేకించబడాలి, అభిషేకపు అనుభవంతో ఉండాలి. మీరు పరిశుద్ధుల వలన అభిషేకం పొంది ఉన్నారు. మీలో కొంతమంది అని కాదు, మీరు ఎఫెసీ సంఘంలో ఆ సంఘాన్ని ఉద్దేశించి మీరు పరిశుద్ధుని వలన, you are anointed by the Holy One, that's a Messiah. ఆయన మిమ్మల్ని అభిషేకించాడు, మిమ్మల్ని పిలిచాడు, పిలిచినప్పుడు అభిషేకించాడు, అభిషేకించి మమ్మల్ని వాడుకుంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం ఆలోచిస్తున్న మాట ఏంటంటే, మనము ఆయన నామములో ప్రార్థించాలి. We have to pray in the name of Jesus. తండ్రి అయిన దేవునికి, అనగా to pray to Father God in the name of Son, that's Jesus Christ. మూడోది, with the power of the Holy Spirit. పరిశుద్ధాత్మను కలిగి, పరిశుద్ధాత్మ అనుభవంతో, పరిశుద్ధాత్మ నింపుదలతో, పరిశుద్ధాత్మ శక్తితో, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు అని యూదా పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో ఉంది. ఆత్మలో ప్రతి సమయమందును ప్రార్థన చేయొచ్చు అని ఎఫెసీ పత్రికలో రాయబడింది. ప్రేయింగ్ ఇన్ the spirit మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయంలో రాయబడింది. మనసుతో ప్రార్థన చేతును, ఆత్మతోనూ ప్రార్థన, మనసుతోనూ ఆత్మతోనూ ప్రార్థన చేసేటువంటి ఒక అనుభవం. నాకు ఒక మనసు ఉంది, నాకు ఒక ఆత్మ ఉంది, నాకు ఒక శరీరం ఉంది. శరీరం సంగతి పక్కన పెట్టినా, అలాగైతే నేను మనసుతో ప్రార్థన చేయగలను. I can pray with understanding of my mind, but at the same time I can pray with my spirit. నా ఆత్మతో నేను ప్రార్థన చేయగలను. అదే దేవుని వాక్యం చెప్తుంది, దాంట్లోకి వెళ్ళడం లేదు. రెండోది, అవిధేయత లేకుండా, ఎటువంటి డిజొబీడియన్స్ ఉండకూడదు, ఎటువంటి తిరుగుబాటు ధోరణి ఉండకూడదు. విధేయులైన వాళ్ళు వర్ధిల్లుతారు, అవిధేయులైన వాళ్ళు స్వాస్థ్యాన్ని చేరుకోకుండా అర్ధాంతరంగా అకాల అంజూరపు పండ్లు వలె రాలిపోతారు అని మన ఇశ్రాయేలు యొక్క చరిత్ర చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. మూడోది, పాపములు కడిగి వేసుకొనుము. నీ ఇష్టం, కడిగేసుకుంటే వేసుకోలేదు లేదా అని కాదు అననీయ చెప్పింది. పాపములు కడిగి వేసుకో. It's not option, it's obligation. అదే కడిగి వేసుకో. Why you wait, why you tarry? ఎందుకు ఇంకా ఆలస్యం చేస్తున్నావు? ఇప్పటికే బోల్డ్ అయింది నాలుగో రోజు, అవసరమా ఇప్పటిదాకా? Come on, go and take water baptism. దేవుని స్తోత్రం. తర్వాత మనము పాప పరిహారము జరిగిందంటే పరిశుద్ధులుగా మార్చబడ్డాము అని అర్థం, అపవిత్రత తొలగిపోయిందని అర్థం.
అపోస్తల కార్యములు ఇరవై రెండో అధ్యాయము పదిహేడవ వచనంలో మన మూలవాక్యం అది నిన్నటి ఎపిసోడ్లో. అతడు ప్రార్థించుచుండగా పరవశుడై ప్రభువును చూచాడు. ప్రభువును ఆత్మలో చూస్తున్నాడు. ఆ పారవశ్యపు అనుభవం ప్రకృతి అనుభవం కాదు, అది పారవశ్యపు అనుభవం. ప్రకృతి it's beyond the nature, it's beyond, ప్రకృతికి అతీతమైనటువంటి అనుభవం. నాలుగోది, పురుషులు ఎటువంటి సందేహం లేకుండా ప్రార్థించాలి, ఎటువంటి అనుమానాలు లేకుండా తమ పవిత్రమైన చేతులెత్తి ప్రార్థించాలి. దేవుని స్తోత్రం. లేదు అంటే ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎందుకంత చేయాలా వద్దా, చేయాల్సిందే కదా, చేయక తప్పదు కదా అనే ఉద్దేశంతో చేయాల్సిన అవసరం లేదు. నీ ప్రార్థన ఆలకించబడినట్లు నువ్వు ప్రార్థించాలి. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయంలో మీరు ఉపవాసం ఉంటారు, మీ కంఠధ్వని పరమునకు వినబడినట్లు మీరు ఉండడం లేదే, చేయడం లేదే, ప్రార్థించడం లేదే, ఉపవాసం ఉండడం లేదే. మీ కంఠధ్వని మీ పక్కన వాళ్ళకి, మీ ఎదురింటి వాళ్ళకి, మీ సంఘ సభ్యులకి, మీ సమాజ మందిర సభ్యులకి, మీ దేవాలయ సభ్యులకి, మీ వీళ్ళకి కనిపిస్తుంది, కానీ పరమునకు వినబడాలి. అనగా గట్టిగా అరవమని కాదు దాని అర్థం. ఎక్కడో మూడో ఆకాశం కదా, మూడో ఆకాశం దూరం పోవాలంటే ప్రేయర్ రిక్వెస్ట్ కష్టం కదా అని అనుకోకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం ఎటువంటి అవిశ్వాసం లేకుండా, అవిధేయత లేకుండా, అపవిత్రత లేకుండా ఆయన నామములో మనం ప్రార్థన చేయాలని మనం నిన్న ఆలోచించాం. స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ దినము మన దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై for two days meditation, it's our key verse is from book of Acts twenty second chapter verse eight, ఇరవై రెండో అధ్యాయము ఎనిమిదో వచనం.
అందుకు నేను, ప్రభువా నీవెవడవని అడిగినప్పుడు ఆయన, నేను నీవు హింసించుచున్న నజరేయుడగు యేసునని నాతో చెప్పెను.
ఒక స్వరము పలుకుట వింటిని. నేను విన్నాను, ఏదో స్వరం ఎక్కడో విన్నట్టుగా ఉందో లేదో, కొత్త స్వరము పాత స్వరము. I was in dilemma, నాకేం అర్థం కావడం లేదు. అప్పుడు ఏం చేయాలి? నాతో ఎవరు మాట్లాడుతున్నారు? నాతో ఉన్నటువంటి పనివారు, లేకపోతే నాతో ఉన్నవారు కాదు నాతో మాట్లాడింది, ఎవరో మాట్లాడుతున్నారు. వాళ్ళు కాకుండా నాతో ఎవరు లేరు, నాతో ఎవరు మాట్లాడుతున్నారు? Who is speaking with me? ఆ మాట్లాడుతున్న వాడిని అడుగుదాం, ఇంకా వాడిని అడుగుదాం, ఎందుకు అడగడం? అనుచరులు అడిగి, బాబు మీరేమైనా మాట్లాడారా? మీరేమన్నా? లేదండి. మరి ఎవరు మాట్లాడుతున్నారు? దేవుడు మాట్లాడినప్పుడు ఏలీ అనేటువంటి ప్ర యాజకుడు మాట్లాడాడు అని అనుకున్నాడు సమూయేలు. తాతయ్య పిలుస్తున్నాడేమో, ఆయనకేం అవసరం వచ్చింది ఈ టైంలో, సరే వెళ్దాం. ఏంటి తాతయ్య పిలిచావు? నాన్న నేను పిలవలేదురా. అలా మూడు సార్లు వెళ్ళిన తర్వాత మూడోసారి వెళ్ళినప్పుడు అతనికి అర్థమైంది. అప్పటికి మూడోసారైనా సమూయేలుకి, బాలుడైన సమూయేలుకి అర్థం కాలేదు. కానీ ఆ దేవాలయంలో ఇంతకుముందు అనేక సార్లు దైవస్వరాన్ని విని అలవాటు పడినటువంటి, గతాన్ని బట్టి అతిశయించగలిగినటువంటి ఆ ప్రధాన యాజకుడైనటువంటి ఏలీకి అర్థమైంది, ఇక్కడ ఎవరో స్వరం కాదు, ఇక్కడ ఎవరు లేరు, నేను ఆ కుర్రాడు తప్ప, ఆ పిల్లోడు తప్ప ఎవరు లేరు. కాబట్టి it would be the God's, the voice of God. తిరుగులేదు. కాబట్టి అలాగైతే మనం చూద్దాం ఎలా చేయాలి, ఎలా అప్రోచ్ కావాలి, అర్థం కాని పరిస్థితి సమయం. నానా ఒక్క విషయం, ఈసారి ఎవరైనా పిలిస్తే, ఎవరైనా రమ్మని పిలిస్తే, ఎవరైనా సమూయేలు సమూయేలు అంటే, చిత్తం ప్రభువా, నీ దాసుడు ఆలకించుతున్నాడు, నేను పిలిస్తే నువ్వు ఎన్ని చెప్పాల్సిన అవసరం లేదు. నీతో ఒకవేళ నాలుగోసారి, బహుశా నాలుగోసారి వినపడదేమో అతనికి స్వరం అని అనుకోండొచ్చు. దేవుడు ఇతనితో మాట్లాడతాడా? మూడు సార్లు ఆలాపన ఏంటి? మూడు సార్లు ఈ కుర్ర ఈ అబ్బాయి కన్ఫ్యూజ్ కావడం ఏంటి? నా స్వరానికి దేవుని స్వరానికి తేడా ఉంది కదా, దేవుని స్వరాన్ని నా స్వరంగా ఎందుకు భావించాడు, ఏంటిది? దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం, దేవుని స్వరాన్ని ఎవరిదో మరి తెలియదు, తనతో ఎప్పుడు మాట్లాడలేదు యేసు, ఫస్ట్ టైం మాట్లాడడం. నువ్వెవరివి ప్రభువా? Lord, who are you? నువ్వెవరివి? చదువుతున్నాను నేను వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము ఎనిమిదో వచనం. స్తోత్రం. I answered, who are you my Lord? Who are you Lord అని కాదు, నువ్వెవరివి నా ప్రభువా, నా ప్రభువా నువ్వెవరివి? రోమన్ చక్రవర్తి అయినటువంటి ఎవరు? సీజర్, కైసరా, లేదు ఎవరు ఎవరు? You want to know who is that? And the Lord said to me, get up and go into Damascus, and there you will be told about all that you are destined to do. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. చదువుకుందాం వాడుక భాషలో.
మీరెవరు ప్రభు అని నేను అడిగాను.
మీరెవరు ప్రభు అని రెస్పెక్టివ్గా ఇక్కడ ఈ వాడుక భాషలో ఉంది. తెలుగు బైబిల్లో అంత, మన బైబిల్లో మనం వాడేటువంటి బైబిల్లో అంతగా నువ్వెవడివి అని ఏకవచనంతో సంబోధన మనకు చూస్తాం.
ఇంగ్లీష్లో అయితే అది ఏకవచనమా బహువచనమా అని కూడా అర్థం కాని పరిస్థితి. సరే, దాంట్లో కన్నా లేదు.
మీరెవరు ప్రభు అని నేను అడిగాను.
మీరెవరు ప్రభు?
నేను నజరేతుకు చెందిన యేసును, నీవు హింసిస్తున్నది నన్నే అని ఆ స్వరం జవాబు చెప్పింది.
దేవుని, నువ్వు నజరేతుకి వెళ్ళావో లేదో మరి, నజరేతు వాడు అనేటువంటి పేరు విన్నావో లేదో మరి తెలియదు. జకరియా గ్రంథంలో, యిర్మీయా గ్రంథంలోనూ నాజరేత్, నాజర్, నాజరత్ అనేటువంటి మాట, కొమ్మ అనేటువంటి మాట ఇవన్నీ నువ్వు విన్నావో లేదో నాకు తెలియదు. నేను ఎవరినో చెప్పాలి. I am Jesus of Nazareth. వెంటనే అడిగాడు, ప్రభువా నిన్ను ఆ రోజు చంపేశారు కదా, నువ్వు నిజంగా లేచావా లేదా, అసలు ఏంటిదంతా, నువ్వేనా మాట్లాడడం, నువ్వు ఎలా మాట్లాడగలవు అని పౌలు గారు అడగలేకపోయాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన ఇక్కడ ఆలోచిస్తున్న విషయం, ప్రభువా నువ్వెవరివి, నువ్వెవరో నాకు తెలియజేయి. I want to know you. Israel ప్రజల మీద సాకు చెప్పి వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు నా మాట వినరు, నీకు ఏ దేవుడు ప్రత్యక్షమవుతాడు అని అడుగుతారు. తాను కూడా ఇశ్రాయేలుడే. అంటే దాని అర్థం నువ్వెవరో నాకు చెప్పు అని ఇండైరెక్ట్గా చెప్పుకుంటున్నాడు. అడిగాడు మోషే, మోషే నేను యెహోవాని, యెహోవా ఈరే, యెహోవా రాఫా, యెహోవా నిస్సి, నేను ఉన్నవాడిని, I'm that I am. దేవుని స్తోత్రం. వాళ్ళకి చెప్పు, వాళ్ళు సేవించినటువంటి దేవుడు ఆదామును సృష్టించి, నోవాహును సృష్టించి, తర్వాత తరం హనోకును సృష్టించి, ఇలా సృష్టి అంతా నిర్మించిన వాడిని నేనే, సృష్టిని నిర్వహిస్తున్న వాడిని నేనే. ఆది కాండం ఆరో అధ్యాయంలో సృష్టిని నిర్మూలన చేసింది కూడా నేనే. స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్న మాటలు, నువ్వెవరివి, who are you, ప్రభు ఎవరు అనే దాని గురించి నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటి విషయము ఆది కాండము ఇరవై రెండో అధ్యాయము ఏడవ వచనం. నేను నేల మీద పడి పడిపోయాను, పడద్రోయబడ్డాడు, తోసివేయబడ్డాడు. ఇంకా చెప్పాలంటే తనకు ఒక స్పీడ్ బ్రేకర్ లాగా దూకుడికి కళ్ళెం వేసినట్లుగా, తను బ్రేక్, ఒక స్పీడ్ బ్రేకర్ లాగా తనని తనని ఎవరో అడ్డుకున్నారు. ప్రయాణిస్తున్న తనని, పట్టణములో ప్రవేశించబోతున్న తనని ఎవరు అడ్డుకున్నారు. ఆ అడ్డుకున్న వ్యక్తి ఎవరు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆది కాండం మనం గమనించినట్లయితే
అందుకు దేవుడు, అవును, యథార్థ హృదయంతో దీన్ని చేసితివని నేను ఎరుగుదును. మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించి తిని,
నేను నిన్ను అడ్డగించి తిని.
అందుకే నేను నిన్ను ఆమెను మట్టినీయలేదు.
ఆమెని అనగా అబ్రహాము భార్యని ముట్టనివ్వకపోవడానికి కారణం ఏంటంటే నేను అడ్డగించాను. నువ్వు తాకాలని, ఆమెను సొంతం చేసుకోవాలని, ఆమెతో ఉండాలని, శయనించాలని ఆలోచించావేమో, నేను అడ్డుకున్నా. నేను నీ ఆలోచనలు, నీ ఆవేశాలు, నీ యొక్క ఆశలను నేను నియంత్రించాను. నేను నిన్ను అడ్డగించింది నేనే. నాకేమైంది? పగలంతా ఆమెను గురించి ఆలోచిస్తున్నాను, రాత్రి ఏమైంది? నా శరీరం స్పందించలేదు, సహకరించలేదు, నా మనసు సహకరించలేదు, ఇదేదో తప్పు అన్నట్టుగా ఏంటి ఫీలింగ్? నేను నిన్ను అడ్డగించాను. నువ్వు ఆమెను చూస్తున్నావు, ఆలోచించావు ఆమె గురించి, కానీ ఆమెను నేను ముట్టనివ్వలేదు. నువ్వు ముట్టాలనుకునే ప్రయత్నం చేశావు, ముట్టడానికి కావలసినటువంటి ఆ ప్రేరణ కానీ నడిపింపు కానీ నీకు దొరకలేదు. స్తోత్రం, హల్లెలూయా. నేను అడ్డగించాను. అడ్డగించిన యేసు, అడ్డగించిన ప్రభు. ఈ ప్రభు ఎవరంటే అడ్డగించాడు, స్టాప్ చేశాడు. వేగంగా వెళ్తున్న వేగ వాహనాన్ని ఒక ట్రాఫిక్ పోలీస్ ఆపగలిగినట్లుగా, ఆ ఆగమని చెప్పినట్లుగా, సిగ్నల్ పడిన తర్వాత వెళ్తున్న వాహనాన్ని ఆపమని చెప్పినట్లుగా. స్తోత్రం, హల్లెలూయా. మనం అర్థం చేసుకుంటున్న విషయం, ఆయన అడ్డగించేవాడు కాదు, కానీ అడ్డగించాల్సి వచ్చింది. ఆయన బిడ్డల కోసం సౌలును అడ్డగించాల్సి వచ్చింది. దమస్కులో వారెవరు హింసించబడకూడదు, దమస్కులో వారెవరు గాయపరచబడకూడదు. యెరూషలేములో ప్రజల్ని, యూదయాలో ప్రజల్ని, ఇస్రాయేల్ దేశంలో ప్రజల్ని హింసించిన వాడు సిరియా దేశంలోని దమస్కుకు వచ్చి అక్కడ కూడా హింసించడం అది కరెక్ట్ కాదు. That's not good. కాబట్టి దేవుడు అతన్ని అడ్డగించాడు. రెండో విషయం ఇరవై రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో రాయబడింది.
అందుకు నేను, ప్రభువా, నీవెవరు అని అడిగినప్పుడు ఆయన, నేనే నీవు హింసించుచున్న నజరేయుడగు యేసునని నాతో చెప్పెను.
స్తోత్రం. ఆయన అడిగినప్పుడు తెలుసుకోవాలని, సత్యాన్వేషణ, సమాచార అన్వేషణ, ఆ కుతూహలాన్ని బట్టి, ఆ క్యూరియాసిటీని బట్టి నువ్వెవరివి, let me know who you are, ఎవరివి అని అడిగినప్పుడు యేసు చెప్తున్న సమాధానం, నేను చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయి తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నటువంటి యేసునని కాదు, నీవు హింసిస్తున్న యేసుని, నువ్వు హింసిస్తున్న నజరేయుడగు యేసుని, నువ్వు హింసిస్తున్న ఉత్తర ఇస్రాయేల్ దేశపు బోధకుడైనటువంటి అని ఇవన్నీ చెప్పకుండా నీవు హింసిస్తున్నటువంటి యేసు అని చెప్పాడు. హల్లెలూయా, స్తోత్రం.
నేను హింసను అనుభవిస్తున్నాను, శ్రమను అనుభవిస్తున్నాను, నా ప్రజలు అనుభవిస్తున్న శ్రమల్లో నేను ఆయన వారి యావత్ బాధలో బాధ నొందెనని యెషయా గ్రంథంలో రాయబడింది. వారి యావత్ బాధలో, అన్ని బాధల్లో తాను భాగస్థుడయ్యాడు, పాలి భాగస్థుడయ్యాడు. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం. రెండోది, ఆయన అనుభవించినటువంటి వాడు. ఏమనుభవించాడు? శ్రమను అనుభవించినాడు, సిలువను అనుభవించాడు సరే, మరణాన్ని అనుభవించాడు సరే, పునరుత్థానము తర్వాత అంటే ఇంచుమించు ఒక పది సంవత్సరాల తర్వాత కూడా మరలా సిలువ అనుభవం లాంటి అనుభవం, మళ్ళీ శ్రమ అనుభవం లాంటి అనుభవాన్ని భరిస్తున్నవాడు, అడ్డుకున్నవాడు, అనుభవించినవాడు, లేకపోతే అనుభవిస్తున్నవాడు. మూడోది ఇరవై రెండో అధ్యాయము పదమూడో వచనంలో మనం గమనించినట్లయితే
సౌలా సహోదర, దృష్టి పొందమని నాతో చెప్పగా ఆ గడియలోనే నేను దృష్టి పొంది తిని.
చూడండి, ఆ గడియలోనే నేను దృష్టి పొందాను, చూపు పొందుకున్నాను, స్వస్థత కలిగింది నాకు, పరిశుద్ధాత్మ అనుభవం కలిగింది. అపోస్తుల కార్యము తొమ్మిదో అధ్యాయంలో మనం పోల్చి చదివితే మనకు అర్థమవుతుంది. ఒక భౌతికమైన ఆశీర్వాదము, ఒక ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం అతనికి దొరికింది. కేవలం భౌతికమైనదే దేవుడు ఇవ్వలేదు, ఆత్మ సంబంధమైనది కూడా ఇచ్చాడు. అది పరిశుద్ధాత్మ నింపుదల. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే తన ఆత్మచేత నింపబడ్డాడో నింపుదల ఉంటే నడిపింపు ఉంటుందనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. మూడో విషయము, ఆశీర్వదించిన వాడు. ఆదికాండం ముప్పై రెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో గమనిస్తే,
అప్పుడు యాకోబు, నీ పేరు దయచేసి తెలుపమనెను.
సార్ మీ పేరేంటో చెప్పండి సార్, నా పేరేదో మీరు అడిగారు, నేను చెప్పేశాను, మీ పేరేంటి?
అందుకైన, నీవు ఎందు నిమిత్తము నా పేరు అడుగుచుంటివి
నువ్వు ఏదో why you ask me అని
చెప్పి అక్కడ అతను ఆశీర్వదించెను.
అడిగాడు కాబట్టి ఆశీర్వదించాడు కాదు, ఆశీర్వదించాలనుకున్నాడు కాబట్టి ఆశీర్వదించాడు. కానీ అడిగాడు, యాకోబు అడిగాడు, నీ పేరేంటి? నాకో పేరున్నట్టు నీకో పేరు ఉంటుంది కదా, నీ పేరేంటని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి ఆయన అడ్డుకున్నవాడు, రెండోది ఆయన అనుభవించినవాడు, మూడోది ఆశీర్వదించినవాడు. నాలుగో మాట ఇరవై రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనం, అపోస్తల కార్యములు ఇరవై రెండు.
అప్పుడు ఆయన, నీవు త్వరపడి యెరూషలేము విడిచి శీఘ్రంగా వెళ్ళుము,
వెళ్ళకూడదు, ఇక్కడే ఉండాలనుకుంటావేమో, నాకేం జరగలేదు, ఇంకా జరగదు అనుకుంటున్నావేమో, లేవు, no, you have to leave.
నన్ను గూర్చి నీవిచ్చు సాక్ష్యము వారు అంగీకరింపరని నాతో చెప్పెను.
అంగీకరించరు అంటే దాని అర్థం ఏంటి? అంగీకరించరు కాబట్టి నువ్వు ఆ సందేశాన్ని ఆపలేవు, నువ్వు బోధిస్తూనే ఉంటావు, వాళ్ళు అంగీకరించకుండా ఉంటారు, మీ మధ్యలో క్లాష్ వచ్చేటువంటి, ఘర్షణ జరిగేటువంటి అవకాశం ఉంది. స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తున్నాను. నాలుగోదిగా ఆపదను తప్పించినవాడు. యెరూషలేములో రాబోతున్న ఆపదను ముందుగా తెలియజేసి ఆపదలో ప్రవేశించమని కాదు, ఆపదలోంచి తప్పించుకోమని సలహా ఇచ్చినవాడు. ఆయన అడ్డుకున్నవాడని, ఆయన శ్రమను అనుభవించిన వాడని, ఆయన ఆశీర్వదించిన వాడని, నాలుగోదిగా ఆయన ఆపద నుంచి తప్పించిన వాడని మనం చెప్పుకున్నాం. అట్టి దేవుడు, అట్టి దేవుని సాన్నిధ్యంతో మనం ముందుకు సాగడానికి, అట్టి దేవునితో సంబంధం కలిగి ముందుకు సాగడానికి, ప్రభువుతో సంబంధం కలిగి ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.